హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. ఈరోజు వీడియో వచ్చేసరికి నక్షి పాలిష్లో బుట్టలండి. మైక్రో గోల్డ్లో ఉన్నాయి, నక్షి పాలిష్లో ఉన్నాయి. ఏ కావాలో మీరు మెన్షన్ చేయండి. ఈరోజు ఈ బుట్టలు చూడండి, ఇట్లా పైన దిద్దు అనేది ఇలా వస్తుంది. పింక్ పింక్ స్టోన్ అనేది ఉంటుంది. పైన లక్ష్మీ అమ్మవారు అయితే వస్తారండి. దిద్దుకు వచ్చేసరికి కింద వచ్చేసరికి ఇట్లా గ్రీన్ స్టోన్ అయితే ఉంటుంది. పికాక్ డిజైన్ అయితే ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి ఎలిఫెంట్ డిజైన్ ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లా మువ్వలు అయితే ఉంటాయండి, గోల్డ్ మువ్వలు ఇట్లా రిమూవ్ అవుతూ ఉంటాయి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి చూడండి, స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. అచ్చం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయి యాస్టీజ్ అలానే ఉంటాయండి. వీడియోలో ఎలా ఉంటాయో సేమ్ యాస్టీజ్ మోడల్ అయితే అలానే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫార్టీ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మా నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా పింక్ రూబీలో అయితే ఉంటుందండి. బాదం ప్యాటర్న్లో ఉంటుంది. డిజైన్ అయితే సూపర్గా ఉందండి. ఇట్లా బాదం ప్యాటర్న్లో అయితే చుట్టూ బుట్ట చుట్టూ ఇట్లా వస్తుందండి. పింక్ పింక్ స్టోన్ అయితే ఉంటుంది. కింద వచ్చేసరికి చూడండి క్రిస్టల్స్ అయితే ఉంటాయి. కింద గోల్డ్ బాల్ అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ అండి. నక్షి పాలిష్లో అయితే ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయో బుట్టలు అయితే. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయి యాజ్ టీజ్ అదే మోడల్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫార్టీ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇందాక చూపించిన వేరియేషన్ ఉంటుందండి. మోడల్ వచ్చేసరికి ఇది కొంచెం చిన్న బుట్టలు వస్తాయి. సైజ్ అనేది మధ్యలో వచ్చేసరికి ఇట్లా బాదం ప్యాటర్న్లో పింక్ స్టోన్ ఉంటుందండి. పైన వచ్చేసరికి గ్రీన్ స్టోన్ ఉంటుందండి. టెంపుల్ డిజైన్ అయితే ఉంటుంది. సైడ్ వచ్చేసరికి అటు సైడ్ ఇటు సైడ్ వచ్చేసరికి పికాక్ డిజైన్ అనేది ఉంటుందండి. కింద వచ్చేసరికి ఇట్లా క్రిస్టల్స్ అయితే గోల్డ్ గోల్డ్ తోటి ఇట్లా రిమూవ్ అవుతూ ఉంటాయి క్రిస్టల్స్ అయితే. చుట్టూ వచ్చేసరికి గ్రీన్ స్టోన్, పింక్ స్టోన్ అయితే ఉంటుందండి. చూడొచ్చు, బ్యాక్ సైడ్ చూడండి, ఇలాగా స్క్రూ బ్యాక్ అయితే ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. ఫోర్ ఫార్టీ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇందా చూపించిన దాంట్లోనే సేమ్ గ్రీన్ బీడ్స్ అయితే వస్తాయండి. క్రిస్టల్స్ అయితే వస్తాయి. కింద వచ్చేసరికి ఇట్లా గ్రీన్లో ఉంటాయండి. ఇట్లా గోల్డ్లో ఉంటుంది. నక్షి పాలిష్లో అయితే ఉంటుందండి. సైడ్ వచ్చేసరికి ఇట్లా పీకాక్ డిజైన్ అనేది ఉంటుంది. చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ అయితే ఉంటుంది.
అచ్చం గోల్డ్ గోల్డ్ లుక్కేనండి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో యాస్టీజ్ అలానే ఉంటాయండి. మోడల్ వచ్చేసరికి ఫోర్ ఫార్టీ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా గ్రీన్ గ్రీను గ్రీన్ స్టోన్ అయితే వస్తుందండి. పింక్ స్టోన్ గ్రీన్ స్టోన్ అయితే ఉంటుంది. బుట్టలు వచ్చేసరికి ఇలా ఉంటాయండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా బాదం ప్యాటర్న్లో పింక్ స్టోన్ గ్రీన్ స్టోన్ అయితే ఉంటుందండి. కింద వచ్చేసరికి ఇట్లాగా క్రిస్టల్స్ అయితే ఉంటాయి. గోల్డ్ కింద మువ్వలు అయితే ఉంటాయండి. ఇవి కూడా స్క్రూ బ్యాకేనండి. చూడండి, గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో సేమ్ యాస్టీజ్ అదే మోడల్ అండి. ఎంత క్యూట్గా ఉన్నాయో. ప్రైస్ వచ్చేసరికి త్రీ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా పంజరం బుట్టలు అయితే వస్తాయి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే వస్తుందండి. కింద వచ్చేసరికి ఇట్లా గోల్డ్ బాల్స్ అయితే గోల్డ్ మువ్వలు అయితే ఉంటాయండి. పైన వచ్చేసరికి ఇట్లా బాదం ప్యాటర్న్లో ఉంటుంది డిజైన్ అనేది, టెంపుల్ డిజైన్ అనేది ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుందండి. బుట్టలు అయితే చాలా బాగున్నాయండి. చూడండి, మైక్రో గోల్డ్లో ఉంటాయి. అచ్చం గోల్డ్ లుక్లోనే ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. పైన వచ్చేసరికి దిద్దుకు వచ్చేసరికి ఇట్లాగా చూడండి పికాక్ డిజైన్ అనేది ఉంటుంది. బాదం ప్యాటర్న్లో పింక్ స్టోన్ అనేది ఉంటుందండి. కింద వచ్చేసరికి క్రిస్టల్స్ అయితే ఉంటాయి. గ్రీన్ గ్రీన్లో గ్రీన్ క్రిస్టల్స్, పింక్ క్రిస్టల్స్ అయితే ఉంటాయి. బుట్టకు వచ్చేసరికి చుట్టూ వచ్చేసరికి ఇట్లా గ్రీన్ స్టోన్ పింక్ స్టోన్ అనేది ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ అయి ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ త్రీ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. పైన వచ్చేసరికి ఇట్లా దిద్దుకు వచ్చేసరికి పికాక్ డిజైన్ ఉంటుందండి. బాదం ప్యాటర్న్లో పింక్ స్టోన్ ఉంటుందండి. యాస్టీజు కింద వచ్చేసరికి ఇట్లా ముత్యాలు అయితే ఉంటాయండి. కట్టు తీగతో మేకింగ్ ఉంటుంది. ముత్యాలు ఉంటాయి. మధ్యలో వచ్చేసరికి వైట్ పాల్ అయితే వస్తుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి చూడండి స్క్రూ బ్యాకే ఉంటుంది. అచ్చం గోల్డ్ లుక్లోనే ఉంటాయండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా గ్రీన్ స్టోన్ అయితే వస్తుందండి. పికాక్ డిజైన్ ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లాగా పింక్ క్రిస్టల్స్ అయితే ఉంటాయండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా వైట్ బాల్ అయితే ఉంటుంది. ముత్యం అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇవి కూడా అంతేనండి, స్క్రూ బ్యాకే ఉంటుంది. మైక్రో గోల్డ్లో ఉంటాయండి. డైలీ యూజ్ చేసిన నల్లబడవండి. ఈ ఫంక్షన్ వేరుకైనా పండగలకైనా చాలా బాగా యూజ్ అవుతుందండి. లంగావనీల మీదకైనా చిన్నపిల్లలకైనా చాలా బాగా యూజ్ అవుతుంది. శారీస్ మీదకైనా చాలా బాగుంటాయి బుట్టలు అనేవి. ప్రైస్ వచ్చేసరికి త్రీ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి.
నెక్స్ట్ మోడల్ అండి. చూడండి, కొంచెం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో అలా ఉంటాయండి. ఇట్లా రిమూవ్ చేసుకోవచ్చు, దిద్దులాగైనా పెట్టుకోవచ్చు అండి, లేదా బుట్టలకైనా ఇట్లా రిమూవ్ పెట్టుకోవచ్చు. చూడండి, మువ్వలు అయితే ఇట్లా రిమూవ్ అవుతూ ఉంటాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుంది. మైక్రో గోల్డ్లో ఉంటాయండి. గోల్డ్ లుక్ కొంచెం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో యాస్టీజ్ అలానే ఉన్నాయండి. గోల్డ్ లుక్ అయితే ఉంది.